ఒకప్పటి పోర్న్ స్టార్, ఇప్పటి bollywood బాంబ్ sunny leone ఓ బిడ్డకు తల్లయింది. అయితే నవమాసాలు కడుపున మోసి కాదు, అనాథాశ్రమం నుంచి ఓ బిడ్డను దత్తత తీసుకోవడం ద్వారా. రెండేళ్ల క్రితమే అనాథాశ్రమంలో sunny leone, ఆమె భర్త daniel weber ఓ బిడ్డని దత్తత తీసుకునేందుకు దరఖాస్తు చేసుకున్నారట. ఆ విషయాన్ని ఇప్పుడు తాజాగా sunny leone వెల్లడించారు. నిషా అనే చిన్నారిని దత్తత తీసుకున్న sunny leone ఆ చిన్నారికి నిషా కౌర్ వెబర్ అని పేరు పెట్టారు. కౌర్ sunny leone అసలు పేరు. కరణ్జీత్ కౌర్ ఓరా sunny leone అసలు పేరు కావడంతో అందులోంచి కౌర్ అనే పదాన్ని తన భర్త daniel వెబర్లోని వెబర్ని తీసుకుని దత్తపుత్రిక నిషాకి ఆ రెండింటిని లింక్ చేశారన్నమాట. bollywood ప్రముఖులు ఇలా చిన్నారుల్ని దత్తత తీసుకోవడం కొత్తేమీ కాదు. bollywood బ్యూటీ సుస్మితా సేన్ అయితే పెళ్లి కాకుండానే ఇద్దరు ఆడపిల్లలకు తల్లయింది. ఇద్దరు అమ్మాయిల్ని సుస్మితా సేన్ దత్తత తీసుకుంది. తనకు మగాడితో ఆ అవసరం లేదన్నది ఆమె వాదన. మరోపక్క లేటు వయసులోనూ కొందరు bollywood నటీనటులు సరోగసీ ద్వారా పిల్లల్ని పొందుతున్నారు. దత్తత తీసుకోవడం, సరోగసీ విధానం ద్వారా పిల్లల్ని కనడం ఇవన్నీ ఇప్పుడు bollywood లో నయా ట్రెండ్ అనుకోవాలేమో.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.